వచ్చే ఎన్నికల్లో అధిక సీట్లు కైవసం చేసుకుని భారీ మెజారిటీతో గెలుస్తుందని ఆ పార్టీ నేత Vangaveeti Narendra ధీమా వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వీర మహిళలు అందరూ కూడా మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవన్నీ కూడా స్క్రిప్ట్ రాసిచ్చినటువంటి బాబు స్క్రిప్ట్ రాసిచ్చినటువంటి డైలాగులే తప్పించి ఆచరణలో ఎక్కడా కూడా నాకు తెలిసి, మీకు తెలిసి, మనందరికీ తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా పెట్టినట్టుగా నాకైతే దాఖలాలు అనిపించట్లా. మరి దీన్ని ఎలా చూడాలని చెప్పని నేను ఒకసారి ప్రశ్నిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు అనే ఆయన ఇప్పటివరకు ఏ రోజు కూడా పోరాటం చేసి గెలిచినటువంటి దాఖలాలు లేవు. మరి ఇదే చంద్రబాబు నాయుడు ప్రతిసారి పొత్తు ఎవరితో అయితే పెట్టుకుంటాడో ఆయన ఎవరినైనా అడిగితే ప్రతి ఒక్కళ్ళకి ఒక చేదు అనుభవమే. ఎవరితో పొత్తు పెట్టుకున్నా వాళ్ళని అనేక రకాలుగా సీట్లు ఇచ్చే దగ్గర ఇబ్బంది పెట్టడమే కానీ, లేదా ఆ సీట్లు ఇచ్చిన చోట రెబల్స్ వేయించి వాళ్ళకి ఏ రోజు కూడా ఆ పొత్తు ధర్మాన్ని పాటించినటువంటి సందర్భం మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇదే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకి చాలా గొప్పగా చెప్తాడు. ఏమని? నేను హైటెక్ సిటీని కట్టించాను, నేను ల్యాప్టాప్లను కనిపెట్టాను, మొబైల్ని కనిపెట్టాను, నా వల్లే ఇవాళ తెలంగాణ ఇంత అభివృద్ధి చెందింది అని చెప్పాను. ప్రజలు చాలా విశ్వాసపాత్రులండి. మీరు చేసినటువంటి ఏ పనినైనా కూడా తిరిగి మనకి కృతజ్ఞతతో ఓట్లేసి మనల్ని అధికారంలోకి తీసుకొస్తారు. అక్కడ దాకా ఎందుకు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని విషయానికి వస్తే మనందరం శత్రువులుగా భావించేటువంటి ఆంగ్లేయుల్ని, అదే ఆంగ్లేయుల్లో రాజమండ్రి ప్రాంతానికి వెళ్తే సర్ ఆర్థర్ కాటన్ని ఒక ఆంగ్లేయుడైనా కానీ ప్రజలకి మంచి చేశాడు. ఆ రోజున అక్కడ ఆనకట్ట కట్టి వాళ్ళందరికీ కూడా ఎంతో జీవితానికి, వాళ్ళ పంటలకి వాటికి నీళ్ళు వచ్చే విధంగా ఆ రోజున ఆ ధవళేశ్వరం డ్యామ్ విషయంలోనే కానీ ఆయన తీసుకున్న నిర్ణయం చాలా ప్రశంసనీయమని తెలిసి ఇవాల్టికి కూడా ఆయన జయంతులు జరుపుతారు అక్కడ. ఇంత విశ్వాసపాత్రులైనటువంటి ప్రజలు, మరి మీరు హైటెక్ సిటీ కట్టించి అంత డెవలప్మెంట్ చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడుందండి? పూర్తిగా సున్నా. అంటే